ఈటీవీలో ఎంతో పాపులర్ అయిన కామెడీ షో జబర్దస్త్లో కెవ్వు కార్తీక్, ముక్కు అవినాష్ ఒక టీమ్గా పార్టిసిపేట్ చేసి ఎంతోమంది అభిమానుల్ని సాధించుకున్నారు. ఇప్పుడు జబర్దస్త్లో తానే టీమ్ లీడర్ అయ్యి ఎన్నో మంచి స్కిట్స్ చేస్తూ మూవీ ఆఫర్స్ మరియు ప్రోగ్రామ్స్తో కెరీర్లో బిజీ అయ్యారు కార్తీక్. చిన్ననాటి నుండి తన వెన్నంటే ఉండి తనకి కెరీర్లో సపోర్ట్ చేసిన తన అమ్మగారంటే కార్తీక్కి ఎంతో ఇష్టమట. రెండు వేల పంతొమ్మిది నుండి తన అమ్మగారు క్యాన్సర్ వ్యాధితో బాధపడుతున్నట్టు ఆయన ఇటీవలే ఒక పోస్ట్లో పేర్కొన్నారు. ఈ ఐదు సంవత్సరాలలో ఎన్నో సర్జరీలు, మరెన్నో కీమోథెరపీలు, ఎన్నో నిద్రలేని రాత్రులు, ఎన్నో భరించలేని బాధలు. ఇన్నేళ్లుగా పడ్డ బాధలు, ఎన్నో అవాంతరాలు ఎదుర్కొన్న తన అమ్మగారి ఆత్మస్థైర్యాన్ని పొగుడుతూ కార్తీక్ గారు ఎన్నోసార్లు సోషల్ మీడియా ద్వారా తన బాధని పంచుకున్నారు. రెండు రోజుల క్రితమే తమ అమ్మగారు తమను విడిచి వెళ్ళిపోయారు అంటూ ఎంతో ఎమోషనల్ అవుతూ కార్తీక్ గారు నువ్వు లేకుండా ఎలా బతకాలో తెలియడం లేదు అమ్మా అంటూ పోస్ట్ చేశారు. మా అమ్మ కోసం ప్రార్థన చేసిన వారికి మరియు ట్రీట్మెంట్ చేసిన డాక్టర్స్ అందరికీ ధన్యవాదాలు అంటూ తెలిపారు.